జీసస్ ధర్మము అండ్ ఇస్లాం ధర్మము అండ్ సనాతన ధర్మం అన్నిటికన్నా ప్రార్థన. 5 ధర్మాలే తెలుసు మనకి. జొరాస్ట్రియన్ 6 ధర్మాలు, పార్షియన్ 6 ధర్మాలే తెలుసు. శంకరాచార్యులు 72 ధర్మాలు కొట్టి పడేసాడు. చెప్పండి, సనాతన శంకరాచార్యులు వారు
శంకరాచార్యులు 72 ధర్మాలను కొట్టేశాడు.
ఏముంది స్వామి మీ ధర్మంలో? సత్యం లేదు. సత్యంతో లేని ధర్మము పనికి రాదు, అది ఎక్కువ కాలము నిలబడదు, త్వరలోనే క్షీణించిపోతుంది. క్లియర్? సత్యధర్మాలను ఈ రెండు ఉంటే ఆటోమేటిక్గా శాంతి, ప్రేమ, అహింస వచ్చేస్తాయి.
కరుణ.
చెప్పండి, సత్యము ధర్మము ఉంటే,
సత్యము ధర్మము ఉంటే శాంతి, ప్రేమ.
ఈ రెండు లేకుండా శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? నాకు అర్థం కావట్లేదు. సత్యము ధర్మం లేకుండా శాంతి ఎక్కడి నుంచి వస్తుంది మిత్రులారా? మనిషి శాంతిగా ఉండగలడా? సత్యము ధర్మం పాటించిన వాడు శాంతిగా ఉండగలడా? శాంతి లేనిది సౌఖ్యము లేదు. త్యాగరాజు గారు కొట్టేశారు. శాంతి లేకుండా ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది స్వామి? ఇంకో మనిషిని ప్రేమించాలంటే నువ్వు శాంతిగా ఉండాలి. చెప్పండి, ఇంకో మనిషిని ప్రేమించాలంటే నువ్వు ఫస్ట్ శాంతిగా ఉండాలి. నువ్వు ఫస్ట్ శాంతిగా ఉంటే ఇంకో మనిషిని ప్రేమిస్తావు, శుభ్రంగా కౌగులించుకుంటావు, శుభ్రంగా షేక్ హ్యాండ్ ఇస్తావు, మనస్ఫూర్తిగా మాట్లాడతావు. ఆ ప్రేమ లేకుండా అహింస ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి మిత్రులారా? అహింసో పరమో ధర్మ అంటారు. సత్య ధర్మ శాంతి ప్రేమ లేకుండా అహింస ఎక్కడి నుంచి వచ్చేస్తుంది? అహింస అంటే చంపడం కాదు. అహింస అంటే హలో, అహింస అంటే ఎవరిని బాధించకుండా ఉండడం. చెప్పండి, శారీరకంగా మానసికంగా ఎవరిని కూడా నా వల్ల వారికి బాధ కలగకూడదు. చెప్పండి,
శారీరకంగా మానసికంగా నా వల్ల బాధ
అదే అహింస.
అదే అహింస.
అహింస అంటే చంపేయడం కాదు, మాటలతో బాధ పెట్టకూడదు. మనస వాచ కర్మణ ఎవరిని కూడా.
కర్మణ
ఈ ధర్మాన్ని చెప్పేదే సనాతన ధర్మం. చెప్పండి, ఈ ధర్మాన్ని చెప్పేదే సనాతన అందుకోసం ప్రతి వాళ్ళు భగవద్గీత 700 శ్లోకాలు కంఠస్థ చేసేస్తాను, భగవద్గీత స్టేజ్ మీద చదివేస్తాను అవసరం లేదు.
ధర్మం.
భగవద్గీతలో రెండే రెండు మొక్కలు జ్ఞాపకం ఉంచుకోండి మిత్రులారా, అందరికీ చెప్తున్నా. భగవద్గీతలో రెండే రెండు మాటలు చెప్పండి.
మాటలు భగవద్గీత.
భగవద్గీత మొదటి శ్లోకం.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ పాండవాశ్చైవ కిం కుర్వత
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సో మొట్టమొదటి పదం ఏంటి?
ధర్మ.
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 ధర్మక్షేత్రే ధర్మ.
ధర్మ.
మొత్తం వెళ్ళిపోండి, మొత్తం కొసకి వెళ్ళిపోండి, 700 శ్లోకానికి వెళ్ళిపోండి. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతి ధ్రువానీతిర్మతిర్ మమ.
యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః విజయో భూతి ధ్రువానీతిర్మతి
ధర్మ మమ.
మమ.
చెప్పండి, ధర్మ తిరగేయండి, తిరగేయండి.
ధర్మ. ధర్మ ఎక్కడ ఉంది?
మమ ధర్మ, నీ ధర్మాన్ని పాటించు స్వామి.
మమ ధర్మ.
మమ ధర్మ, నా ధర్మము. ఏంటి నా ధర్మము?
స్వధర్మం.
మానవ ధర్మము.
మానవ ధర్మం.
మమ ధర్మ, అదే భగవద్గీత. 700 శ్లోకాలు చదవక్కర్లేదు. ధర్మ మమ,
మమ.
మమ ధర్మ, నా ధర్మం, అదే భగవద్గీత.
మమ
శ్రీకృష్ణుడు క్లియర్గా చెప్పేశాడు.
మమ ధర్మ.
క్లియర్ అంతే. మిగతా శ్లోకాలు చదవండి, వద్దని అంటలేదు. అన్ని పూజలు చేయండి, వద్దని అంటలేదు. అన్ని ధర్మాలు పాటించండి, వద్దని అంటలేదు. ఏం చేస్తారో అది చేసుకోండి. భగవంతుడు నువ్వు ఏం చేస్తున్నావో అన్నది భగవంతుడికి ఇంపార్టెంట్ కాదు. చెప్పండి,
నువ్వు ఏమి చేస్తున్నావు అనేది భగవంతునికి ఇంపార్టెంట్ కాదు.
భగవంతునికి నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు.
ఏ భావంతో చేస్తున్నావో
ఏ భావనతోని చేస్తున్నావో
అదే చూస్తాడు భగవంతుడు.
అదే చూస్తాడు భగవంతుడు.
చెప్పండి,
అదే చూస్తాడు భగవంతుడు.
నువ్వు ఏం చేస్తున్నావు నాకు అనవసరం స్వామి. నువ్వు ఏ భావంతో చేస్తున్నావు, మనసులో ఏ భావంతో చేస్తున్నావు అనేది భగవంతుడు చూస్తాడు.
భావన ఏ భావనతో చేస్తాడో అదే చూస్తాడు భగవంతుడు.
చెప్పండి, అదే సనాతన ధర్మం. అంతేకాని వేషభాషలకి ఏదో పంచ కట్టుకొని, ఇది కట్టుకొని, అడ్డకట్టు కట్టుకొని, విభూది పెట్టుకొని, కాషాయ వస్త్రాలు వేసుకుంటే భగవంతుడు కనబడతాడు అన్నది మాత్రం శుద్ధ అబద్ధము. చెప్పండి, శుద్ధ అబద్ధము.
శుద్ధ అబద్ధము.
ఎంతో మంది దొరికిపోయారు, శుభ్రంగా కటకట లెక్కెడుతున్నారు. చెప్పండి, శుభ్రంగా కటకట లెక్కెడుతున్నారు. కాదు, నీ భావన చూస్తాడు భగవంతుడు.
భావన చూస్తాడు.
సర్వధర్మాన్ పరిత్యజ్య. ఏమన్నాడు శ్రీకృష్ణుడు?
సర్వధర్మ పరిత్యజ్య
సర్వధర్మాన్ పరిత్యజ్య మామైకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
శరణం వ్రజ మోక్షిష్యామి
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
మాం తేషాం యోగక్షేమం వాహ.
రెండు శ్లోకాల్లో కొట్టేశాడు భగవద్గీత. ఇవన్నీ వదిలేసి స్వచ్ఛమైన మనస్సుతో నన్ను తెలుసుకో. చెప్పండి.
స్వచ్ఛమైన మనసుతో నన్ను తెలుసుకో. నిర్మలమైన
రమణ మహర్షి కూడా అదే చెప్పాడు కదా, నాన్ యార్. రమణ మహర్షి ఏమన్నాడు? నాన్ యార్, నేను ఎవరు.
నేను ఎవరు?
తమిళ్లో చెప్పాలంటే నాన్ యార్, తెలుగులో చెప్పాలంటే నేను ఎవరు, ఇంగ్లీష్లో చెప్పాలంటే who am I. నేనెవడో తెలుసుకుంటే భగవంతుడు అర్థం అవుతాడు స్వామి. నేనెవడో తెలియకుండా భగవంతుడు ఎలా అర్థం అవుతాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనెవడో నాకు తెలియదు. చెప్పండి, నేను ఎవడో నాకు తెలియదు. భగవంతుడు వెతుక్కుంటాం. చెప్పండి, భగవంతుడు ప్రతి రోడ్లో వెతుక్కుంటాం. చంటి పిల్లని చంకలో పెట్టుకొని తల్లి ఊరంతా వెతికిందంట.
ఊరంతా
చెప్పండి,
చంటి పిల్లని చంకనెత్తుకొని ఊరంతా తిరిగింది.
భగవంతుడు ఇక్కడే ఉన్నాడు స్వామి, ఎక్కడే వెతుకుతాం? సర్వాంతర్యామిని ఎక్కడే వెతుకుతాం? ఆయనే సర్వాంతర్యామి, ఆయనే ఆత్మారాముడు, ఆయనే అహం బ్రహ్మాస్మి, ఆయనే అయమాత్మ బ్రహ్మ, ఆయనే సర్వం ఖల్విదం బ్రహ్మ, ఆయనే జీవో బ్రహ్మహీవ నాపరహ, ఆయనే తత్వం అసి. చెప్పండి, ఆయనే తత్వం అసి.
తత్వం
కనబడుతున్నదంతా కూడా నువ్వే. చెప్పండి, భగవంతుని ఏమనాలి? కనబడుతున్నదంతా కూడా నువ్వే.
కనపడుతున్నదంతా నువ్వే.
తత్ త్వం అసి.
త్వం అసి.
అది తెలుసుకోలేకపోతే అంతా మసి. చెప్పండి,
అది తెలుసుకుంటే అంతా మసి.
తెలుసుకుంటే తెలుసుకుంటే అసి.
తెలుసుకోకపోతే అసి.
చెప్పండి, తెలుసుకుంటే అసి, తెలుసుకోకపోతే మసి.
మసి. తెలుసుకోకపోతే మసి.
శుభం మిత్రులారా, భోజనం టైం అయింది, భోజనం తర్వాత మాట్లాడతాం. శుభం రెండుసార్లు చెప్పాలి. ఒక్కసారి శివోహం అంటే కుదరదు, రెండోసారి గట్టిగా స్టాంప్ వేయాలి. చెప్పండి, రెండోసారి శుభం.
వీడియో తీస్తున్నారా? వీడియో ఎవరు పెట్టారు? అలా అలా.